Praise Lord all. పొడుపు కథలు అనే ఒక అంశం మీద బైబిల్ నుండి 15 క్వశ్చన్స్. ఈ యొక్క ప్రశ్నలలో మీకు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసో వీడియో ఆఫ్ చేసుకొని మీ యొక్క సమాధానాలను కామెంట్ బాక్స్లో వ్రాయండి. మొదటగా ఈ యొక్క వీడియోను చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన యొక్క వీడియోను యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. Let's start Bible quiz. First question, ఆకాశం నుండి వెలుగు వచ్చింది, ఆ వెలుగు అతని కంటి చూపు తీసింది. Option A Simon, option B Paul, option C Yohanu, option D Yakobu. Your time starts now. Right answer is option B Paul. Second question, ఆమె పేరు మారా, కానీ అసలు పేరు మధురధార. Option A Ruth, option B Hannah, option C Naomi, option D Mariya. Your time starts now. Right answer is option C Naomi. Third question, ఎట్లు ఆకాశపు వాకిండ్లు విప్పగలవు, పట్టజాల దీవెనలు పొందగలవు? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రమును పఠించి, ఆప్షన్ బి 10వ భాగం ఇచ్చి, ఆప్షన్ సి ధర్మకార్యములను చేపట్టి, ఆప్షన్ డి విశ్వాసముతో సాగి. Your time starts now. Right answer is option B 10వ భాగం ఇచ్చి. ఫోర్త్ క్వశ్చన్, అటు ఇటు చూచింది, అంటుకుంది, బాగుపడింది. ఆప్షన్ ఏ కనాను స్త్రీ, ఆప్షన్ బి సమరయ స్త్రీ, ఆప్షన్ సి ఇశ్రాయేలు స్త్రీ, ఆప్షన్ డి రక్తస్రావపు స్త్రీ. Your time starts now. Right answer is option D రక్తస్రావపు స్త్రీ. ఫిఫ్త్ క్వశ్చన్, నేనే మార్గము, సత్యము, జీవము, నమ్మితే నీకు రక్షణ ఖాయము. ఆప్షన్ ఏ యేసుక్రీస్తు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అపోస్తలుడు, ఆప్షన్ డి సుమెయోను. Your time starts now.
Right answer is option A Yesukristu. Sixth question, పటిష్టమైన ప్రాకారపు గోడ విరిగిపడెను స్తుతికేకల తోడ. ఆప్షన్ ఏ యెషూరూను మందిరము, ఆప్షన్ బి యెరికో గోడలు, ఆప్షన్ సి యెరూషలేము గోడలు, ఆప్షన్ డి యోర్దాను ప్రాకారాలు. Your time starts now. Right answer is option B యెరికో గోడలు. సెవెంత్ క్వశ్చన్, సూర్య పరుగునికేమో బ్రేక్ పడిపోయే, చంద్ర చలనంబు చూడ ఆగిపోయే. ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి యోసేపు. Your time starts now. Right answer is option C Yehoshua. Eighth question, సొగసైన సతికి మూర్ఖుండు మగడు. ఆప్షన్ ఏ తామారు, ఆప్షన్ బి అబిగైలు, ఆప్షన్ సి ఎస్తేరు, ఆప్షన్ డి యెజెబెలు. Your time starts now. Right answer is option B Abigail. Ninth question, గర్భాన ఉండగా గంతులేశాడు, బయటకొచ్చాక భక్తుడయ్యాడు. ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యేసు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి యోవేలు. Your time starts now. Right answer is option C యోహాను. 10th question, విశ్వాసుల పట్టియందు కలదు వేశ్య పేరు అందు. ఆప్షన్ ఏ రూతు, ఆప్షన్ బి తామారు, ఆప్షన్ సి దెలీలా, ఆప్షన్ డి రాహాబు. Your time starts now. Right answer is option D Rahab. 11th question, కొన్నాను టికెట్ తన్నబోయాను బకెట్. ఆప్షన్ ఏ యోనా, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యోసేపు. Your time starts now.
Right answer is option A Yona. 12th question, curry curry అన్నాను వర్రీలో పడ్డాను. Option A Esau, option B యాకోబు, ఆప్షన్ సి లోతు, option D Laban. Your time starts now. Right answer is option A Esau. 13th question, కోరిన దీవెన ఒకటైతే కొసరు దీవెనలు మరి రెండు. ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యోబు, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి యెహోషాపాతు. Your time starts now. Right answer is option C Solomon. 14th question, తోడికోడలి బాట వేరాయే, అత్త మాట తనకు నీడాయే. Option A Orpah, option B Ruth, option C Rahel, option D Leah. Your time starts now. Right answer is option B Ruth. 15th question, చూడటానికి మనిషి పొట్టి, ప్రభువును చూచి ఆశగట్టి. Option A Jakkaiah, option B Zechariah, option C Zephaniah, option D Jacob. Your time starts now. Right answer is option A Jakkaiah. Thank you for watching. Praise Lord. God bless you. Please like, share, subscribe.